పదకొండవ శ్లోకము. చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావదితి నిశ్చితాః. అపరిమితమైంది, ఏ మళ్ళీ నీ మరణం వరకు ప్రళయకాలం వరకు విడవని చింతలు, అదే విషయాల పట్లే పరుగులు పెడుతూ ఉంటారు, విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా కామ కామోపభోగం అంటే ఏంటి ఏంటంటే ఆ కోరికలు తీర్చడము, భోగాలు అనుభవించడము, ఇదే పురుషార్థం అనుకుంటారు. ఇంకా మోక్షం గురించి కానీ దాని చింతన కానీ ఏమీ ఉండదు, నిశ్చయంగా ఇదే. ఆ పైగా అంతా అదే చెబుతూ ఉంటారనమాట. ఈ భోగాలు ఆశ్రయించడము, కోరికలు తీర్చుకోవడమే పరమావధి జీవితానికి అని చెప్తూ ఉంటారనమాట. పన్నెండవ శ్లోకము. ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. ఇంకా రకరకాల ఆశలు, అది కావాలి ఇది కావాలి, ఏదన్నా పని చేశారంటే దానిలో అపరిమితమైన ఆశ, వీటిలతో బంధింపబడి ఉంటారు ఎప్పుడూను. కామము క్రోధము వీటిల్నే ఆశ్రయించి ఉంటారు. కోరిక కోరిక తిరిగిపోతే కోపము. అలాగే వాటిల్ని అనుభవించడానికి, కోరికలను తీర్చుకోవడానికి, కోరికలను అనుభవించడానికి ఏ రకమైన అన్యాయ మార్గాన్ని అను అనుసరించడానికైనా, అలా అన్యాయ మార్గాలు అనుసరించి ధన సముపార్జన చేయడానికైనా వీళ్ళు వెనకాడరట. పదమూడవ శ్లోకము. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం. పద్నాలుగవ శ్లోకము. అసౌ మయా హతః శత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. పదిహేనవ శ్లోకము. ఆఢ్యోభిజనవానస్మి కోన్యోస్తి సదృశో మయా యక్ష్యే దాస్యామి మోదిష్యే ఇత్యజ్ఞాన విమోహితాః. ఈ మూడు శ్లోకాల్లో కూడా ఇంకా ఈ ఆసురీ లక్షణాల గురించే చెప్తున్నారనమాట. ఇప్పుడు నా కోరిక ఇప్పుడు తీరింది, ఇంకా బోల్డన్ని కోరికలు నేను తీర్చుకోగలను, అలాగే ఈ ధనం నాకు ఇప్పుడు కలిగింది, ఇంకా ఎంతో ధనాన్ని నేను సంపాదిస్తాను, ఈ శత్రువుని నేను చంపాను, నేను ఈ ఇంకా శత్రువులను కూడా చంపగలను, అంటే శత్రుశేషం లేకుండా చేసుకోగలిగిన సామర్థ్యం నాకుంది, డబ్బు సంపాదించగలిగే సామర్థ్యం నాకుంది, ఎంతో సంపాదించాను. అలాగే నేనే ఈశ్వరుడంటూ ఎవరూ లేరు, నేనే ఈశ్వరుడు, నేనే ప్రభువుని, సమస్త భోగాలని అనుభవించేవాడిని నేనే. అలాగే నేను తలుచుకున్న ప్రతి కార్యము నేను నెరవేర్చేటట్టు చేసేసుకోగలను, బలవంతుడిని నేనే, బలవంతుణ్ణి నేనే, సుఖవంతుణ్ణి నేనే, ధనవంతుణ్ణి, ఇంకా గొప్ప వంశంలో జన్మి జన్మించాను, నాకంటే ఇంక గొప్పవాడు ఎవడున్నాడు అని చెప్పి. అలాగే ఇంకోటి ఏంటి, నేను యజ్ఞాలు చేస్తాను, దానాలను ఇచ్చేస్తాను, ఆనందాన్ని అనుభవిస్తాను, అంటే అన్నీ నేనన్నమాట. ఇలా ఈ అజ్ఞానంలో పడి, ఈ అజ్ఞానమైన భావాల్లో పడి కొట్టుమిట్టాడుతూ ఉంటారట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.